samantha నిర్మాతగా ట్రలాలా మూవింగ్ పిక్చర్స్ బ్యానర్ మీద నిర్మించిన తొలి చిత్రం శుభం. ఈ మూవీ మే తొమ్మిదిన థియేటర్లోకి వచ్చింది. కమర్షియల్ గాను ఈ మూవీ మంచి సక్సెస్ సాధించినట్టే సమాచారం. samantha పెట్టిన బడ్జెట్ అంతా కూడా రిలీజ్ కి ముందే వచ్చిందని టాక్. థియరిటికల్ గాను ఓ మోస్తారుగా రెవెన్యూ వచ్చిందని తెలుస్తోంది. అలా మొదటి ప్రాజెక్ట్ samanthaకు సేఫ్ ప్రాజెక్ట్ గా మారిందని అంటున్నారు. ఇక ఈ శుభం మూవీ ఇప్పుడు ఓటీటీలో రాబోతుంది. జూన్ పదమూడు నుంచి హాట్స్టార్ లో శుభం చిత్రం అందరికీ అందుబాటులో ఉండనుంది. samantha నిర్మించిన ఈ చిత్రంలో హర్షిత్ రెడ్డి, షియా కొంతం, గోవిరెడ్డి శ్రీనివాస్, చరణ్ పేరి, శ్రావణి లక్ష్మి, శాలిని కొండపూడి వంటి వారంతా తెరకు పరిచయం అయ్యారు. ఈ మూవీని సినిమా బండి ఫేమ్ ప్రవీణ్ కండ్రేగుల తెరకెక్కించాడు. రాజ్ నిడిమోరు ఈ మూవీకి క్రియేటివ్ ప్రొడ్యూసర్ గా వ్యవహరించాడు. థియేటర్లో శుభం మూవీకి మిక్స్డ్ టాక్ వచ్చిన సంగతి తెలిసిందే. ఇక ఈ మూవీకి ఐదు కోట్ల గ్రాస్ లోపు కలెక్షన్ వచ్చినట్లుగా సమాచారం. ఇక ఇప్పుడు samantha శుభం మూవీ నెల రోజుల తర్వాత ఓటీటీలోకి రాబోతుంది. మన తెలుగు సినిమాలన్నీ కూడా నాలుగు వారాల తర్వాత ఓటీటీకి వచ్చేలా ఒప్పందం చేసుకుంటున్న సంగతి తెలిసిందే. అందుకే థియేటర్లో ఎక్కువ రోజులు సినిమాలు ఆడటం లేదని అంతా అనుకుంటున్నారు. మొదటి వారంలోనే చాలా చోట్ల హౌస్ ఫుల్స్ పడటం లేదు. ఇక రెండో వారం అయితే చాలా చోట్ల సినిమాలు ఎత్తేస్తున్నారు. తీరిక ఓటీటీలో చూసుకుందామని ఆడియన్స్ సైతం సినిమాల్ని లైట్ తీసుకుంటున్నారు. సినిమా చాలా బాగుందని మౌత్ టాక్ వస్తే గానీ థియేటర్ల వరకు జనాలు రావడం లేదు. ఇదే ఇప్పుడు ప్రధాన సమస్యగా మారింది. జనాల్ని థియేటర్లకు రప్పించేందుకు మేకర్స్ చాలా కష్టపడుతున్నారు. ఇక ఇలా ఓటీటీలో అయితే వెంటనే సినిమాలు వస్తుండడం, పైరసీ ఎక్కువగా పెరగడంతో సింగిల్ థియేటర్లకు కష్టాలు వస్తున్నాయి. మే తొమ్మిదిన శుభం థియేటర్లోకి వచ్చింది. ఇక జూన్ పదమూడున ఓటీటీలోకి రానుంది. ఈ మూవీ మొదటి వారంలోనే అంతో ఇంతో వసూళ్లను సాధించింది. రెండో వారంలో అయితే శుభం పూర్తిగా కనిపించకుండా పోయినట్టుంది. పోటీలో పెద్ద చిత్రాలేవి లేకపోయినా కూడా శుభం పదుల కోట్లు కొల్లగొట్టలేకపోయిన సంగతి తెలిసిందే. కానీ పెట్టిన బడ్జెట్ ను మాత్రం రికవరీ చేసినట్టుగాను తెలుస్తోంది.